హాయ్ హలో అందరికీ నమస్తే. నేను Ratna. Welcome back to my channel it's multi talented women. ఈ వీడియోలో నేను చెప్పబోయేది రెసిన్ కీ చైన్స్ కోసం. రెసిన్ కీ చైన్స్ నేనే తయారు చేస్తున్నాను. మీ ఫోటో పెట్టి లేకపోతే మీకు ఇష్టమైన లెటర్లను కూడా నేను మీకు ఇష్టం వచ్చినట్టు కస్టమైజ్ చేసి మీకు సెల్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వి నాకు డిఎం చేస్తే నేను మీకు ఇది ఎలా చేసుకోవాలి, బుక్ చేసుకోవాలో చెప్తాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ కీచైన్స్ చాలా క్వాలిటీ మెటీరియల్తో చేస్తున్నాను అన్నమాట. మీకు చాలా నచ్చుతుంది. తర్వాత వరమాల ప్రిజర్వేషన్, birthday gifts, తర్వాత పెళ్ళి వెడ్డింగ్ డే గిఫ్ట్స్, తర్వాత వరమాల ప్రిజర్వేషన్ కూడా చేయొచ్చు దీంతోనే. మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను ఎలా చేయడమో అలా పెట్టడం అనేసి. అన్నీ రీజనబుల్ ప్రైస్లో మీకు చేస్తానన్నమాట. ఇంకా కుకింగ్ వీడియోస్, తర్వాత బ్యూటీ వీడియోస్, సోప్స్ కూడా తయారు చేస్తున్నాను. దాని గురించి చాలా బాగా వచ్చింది. మీకు ఆ సోప్ కూడా కావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. నేను యూజ్ చేశాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. దాని వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలన్నీ చాలా పెడదామని అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. నేను నెక్స్ట్ వీడియోలో మీతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.